ఈ మధ్య బాగా త్రిత్వం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని ప్రచారం చేస్తున్నారు.
అదే నిజమైతే బైబిల్లో ప్రధానమైన ఆజ్ఞల్లో ఉండాలి.
కానీ ఎక్కడా ప్రధానమైన ఆజ్ఞలో దేవుడు త్రిత్వం అని లేదు. దేవుడు ఒక్కడే అని ఉంది. నేనే నేను యెహోవాను, నేను తప్ప మరొక దేవుడు లేడు. పైన ఆకాశమందు కానీ కింద భూమి ఎందు కానీ భూమి కింద ఎండు నీళ్ల ఎందు కానీ ఏ రూపమును చేసుకొనకూడదు, దేనికి సాగిలపడకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా రోషము గల దేవుణ్ణి అని తన రోషాన్ని చూపిస్తున్నారు. పైగా బైబిల్లో వాక్యాలు కూడా చాలా క్లియర్గా ఉంది. ఈ వాక్యం బాగా గమనించండి. ఒకటో తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనం. ఎందుకనగా దేవుడు ఒక్కడే, దేవునికి మనుషులకును మధ్యవర్తి ఒక్కడే, అతడే మనుష్యుడైన యేసుక్రీస్తు. దేవుడు ఒక్కడే, దేవుడికి మనుషులకి మధ్యలో మధ్యవర్తి యేసుక్రీస్తు అని చాలా స్పష్టంగా బైబిల్ సూచిస్తుంది. మరి బైబిల్నే ఈరోజు వదిలేసి త్రిత్వాన్ని ఆపాదిస్తున్నారు. ఇది చాలా పాపకార్యం.
జాగ్రత్త పడండి ప్రజలారా, బైబిల్ వాక్యాన్ని బాగా పరిశీలించండి.
సో అందరూ వాక్యాన్ని బాగా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you very much.